హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర మంచు విష్ణు నటించిన కన్నప్ప, అలాగే కోలీవుడ్ హీరో విజయ్ ఆంటోనీ నటించిన మార్గాన్, బాలీవుడ్ హీరోయిన్ కాజోల్ నటించిన మా, కోలీవుడ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన కుబేరా, బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ ఫర్, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన హౌస్ఫుల్ ఫైవ్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర మంచు విష్ణు ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన మూవీ కన్నప్ప. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. మొదటి వీకెండ్ లో ఈ మూవీ ఎలాగోలాగా మంచి కలెక్షన్లు సాధించినా కూడా వర్కింగ్ డే లోకి వచ్చేసరికి చేతులు ఎత్తేసింది. ఈ మూవీ వర్కింగ్ డే లో మినిమం ఓపెనింగ్ చూపించుద్ది అనుకున్నా కూడా అనుకున్న దానికన్నా కూడా ఎక్కువగానే డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. ఒక రోజు ఈ మూవీ ఒకటి పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, ఇక ఐదో రోజుకు వచ్చేసరికి తెలుగు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ పది కోట్ల దాకా షేర్ మాత్రమే అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఒకటి పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ మాత్రమే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాం లో ఆరు పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్లో అయితే రెండు పాయింట్ ముప్పై ఒక్క కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే రెండు పాయింట్ మూడు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే రెండు పాయింట్ సున్నా మూడు కోట్ల దాకా షేర్ ని, ఇక ఈస్ట్ లో అయితే ఒకటి పాయింట్ పద్దెనిమిది కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో ఎనభై నాలుగు లక్షల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో తొంభై లక్షల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో ఎనభై రెండు లక్షల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే డెబ్బై ఎనిమిది లక్షల దాకా షేర్ ని అందుకుంది. అలాగే టోటల్ ఏపీ, తెలంగాణలో
పదిహేను పాయింట్ పది కోట్ల దాకా షేర్ని,
అలాగే ఇరవై ఆరు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఇతర రాష్ట్రాల్లో అయితే నాలుగు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో రెండు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఇరవై ఒకటి పాయింట్ ముప్పై రెండు కోట్ల దాకా షేర్ ని, అలాగే నలభై ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై ఒక్క కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా యాభై తొమ్మిది పాయింట్ అరవై ఎనిమిది కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత రికవరీ చేస్తుందో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో విజయ్ ఆంటోనీ నటించిన లేటెస్ట్ మూవీ మార్గాన్. మూవీ రీసెంట్ గా రిలీజ్ అవ్వగా ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకొని కలెక్షన్ పరంగా మొదటి వీక్ అయితే పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధించింది. మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఐదో రోజు టోటల్ ఇండియాలో అరవై ఐదు లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే ఒకటి పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఈ మూవీ డెబ్బై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, రెండో రోజు శనివారం అడ్వాంటేజ్ తో ఒకటి పాయింట్ అరవై ఏడు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఈ మూవీ మూడో రోజు ఆదివారం కావడంతో రెండు పాయింట్ సున్నా మూడు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, నాలుగో రోజు వర్కింగ్ డేలోకి అడుగు పెట్టగా అరవై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. ఐదో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా యాభై ఐదు లక్షల రేంజ్ లో షేర్ మాత్రమే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఐదు పాయింట్ యాభై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే పదకొండు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర తొమ్మిది పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా నాలుగు పాయింట్ నలభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెಳುద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరోయిన్ కాజోల్ నటించిన లేటెస్ట్ మూవీ మా. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని కూడా మొదటి వీకెండ్ లో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ మూవీ టోటల్ ఇండియాలో ఐదో రోజు అయితే మూడు పాయింట్ పది కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా టోటల్ గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి రోజు ఈ మూవీ నాలుగు పాయింట్ అరవై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా రెండో రోజుకి వచ్చేసరికి శనివారం అడ్వాంటేజ్ తో ఆరు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో ఏడు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా ఇక నాలుగో రోజు సోమవారం కావడంతో డ్రాప్ అయితే గట్టిగానే తగిలింది. మూవీ నాలుగో రోజు రెండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు మాత్రమే అందుకోగా ఐదో రోజుకి వచ్చేసరికి నాలుగో రోజు వచ్చినట్లే రెండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. ఇక టోటల్ ఇండియా వైడ్ గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఇరవై రెండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా అలాగే ముప్పై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర యాభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఇరవై ఏడు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకంత రికవర్ చేస్తుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో ధనుష్ అలాగే కింగ్ నాగార్జున నటించిన లేటెస్ట్ మూవీ కుబేరా మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇప్పుడు రెండో వారం వర్కింగ్ డేలోకి వచ్చేసరికి స్లో డౌన్ అయ్యింది. ఉన్నంతలో ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే మాత్రం కొంచెం జోరునైతే చూపిస్తుందని చెప్పాలి. మూవీ తెలుగు రాష్ట్రాల్లో పదకొండో రోజు అరవై లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా పన్నెండో రోజుకి వచ్చేసరికి ఈ మూవీ యాభై రెండు లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో పదహారు పాయింట్ అరవై మూడు కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో నాలుగు పాయింట్ డెబ్బై రెండు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఐదు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో రెండు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో రెండు పాయింట్ ఇరవై ఏడు కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో అయితే ఒకటి పాయింట్ ఇరవై రెండు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద టోటల్ ఏపీ తెలంగాణలో ముప్పై ఏడు పాయింట్ పన్నెండు కోట్ల దాకా షేర్ ని, అరవై మూడు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ముప్పై నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా మూడు పాయింట్ పది కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. అలాగే పన్నెండో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా కోటి దాకా షేర్ ని, అలాగే రెండు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో అరవై మూడు కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో పంతొమ్మిది పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో పది పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే ఒకటి పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని.
అలాగే హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా నూట ఇరవై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే అరవై నాలుగు పాయింట్ ముప్పై మూడు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర అరవై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో లేదో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సితారే జమీన్ ఫర్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని రెమంబులు కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ పన్నెండో రోజు మూడున్నర కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే నాలుగు పాయింట్ పది కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇండియా వైడ్ గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ ఎనభై తొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి నలభై ఒకటి పాయింట్ పది కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట ముప్పై కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. అలాగే నూట డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ముప్పై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పన్నెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా యాభై కోట్ల ప్రాఫిట్ ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. చూడాలి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేసుకుంటుందో. అలాగే బాక్సాఫీస్ దగ్గర అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ హౌస్ఫుల్ ఫైవ్ movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని రెమంబులు కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ ఇరవై ఆరో రోజు ముప్పై లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే యాభై లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఇరవై ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో నూట ఇరవై ఏడు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి నలభై పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో వారంలోకి వచ్చేసరికి ఈ మూవీ పదిహేను కోట్ల దాకా నెట్ కలెక్షన్ మాత్రమే అందుకోగా, నాలుగో వారంలో ఐదు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ నూట ఎనభై తొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే రెండు వందల ఎనభై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెండు వందల ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై ఆరు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఈ మూవీస్ కలెక్షన్లో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.